దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుంచి కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. మరి మనందరినీ కూడా దైవజనులుగా ఎంతో ప్రేమించి మరి సునీల్ గారు, వారి సతీమణి గారు ఈ యొక్క పాస్టర్స్ ఆ గృహ కూడికలో మనం ఉండడానికి దేవుడు ఎంతో కృపణించారు. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుంచి మొదటి తెస్సలోనికి రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా.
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 మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు గారు రెండో అధ్యాయం రెండో వాక్యం ఈ విధంగా ఉంది. మీరెరిగినట్టే మేము ఫిలిప్పిలో మొదట ముందు శ్రమపడి ఆ, అవమానము పొంది ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకే మన దేవుని యందు ధైర్యము తెచ్చుకుంటామని మీకు తెలియను. ప్రైజ్ అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఫిలిప్పి ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ స్థలాలు, ఆ ప్రాంతాలన్నీ కూడా చాలా కష్టతరంగా ఉన్నాయి. Not only that, అంత మాత్రమే కాదు, ఆ ప్రాంతంలో అడుగు పెట్టగానే వారికి మూడు రకాల పరిస్థితులు ఎదురైనాయి. మీరు మనసు పెట్టి చాలా జాగ్రత్తగా మాటలు వింటే మీ మీ పరిచర్యలు కూడా ఇవి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఏంటి ఆ మూడు విషయాలు అంటే, నంబర్ వన్, మొదట శ్రమ కలిగిందటండి. సువార్తకి వెళ్ళినప్పుడు ఏమి కలిగింది? శ్రమ. దేవుని పని చేద్దారని, దేవుని సువార్త ప్రకటిందారని, దేవుని వాక్యాన్ని బోధిందారని వెళ్తే ఏమెదురైందండి?
శ్రమ.
శ్రమ. శ్రమతో పాటుగా రెండోది అవమానం ఎదురైందట. రెండో మాట ఏంటి? అవమానం. గట్టిగా చెప్పండి, అవమానం.
హల్లెలూయా.
అవమానంతో పాటుగా మూడోది పోరాటం ఎదురైందటండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సో కాబట్టి ఈ రోజున దేవుని సేవలో, దేవుని సువార్తలో, దేవుని పరిచర్య బహుబలంగా చేయలేని ఆలోచన కలిగినటువంటి మనందరికీ మొదట దీవెనలు చేయండి. దశంభాగాలు పట్టుకుని అన్ని విధాలుగా అన్ని కొనేసి ఇచ్చేసి కూడా దొరకరు మనం. ప్రారంభం ఏం జరుగుతుంది చెప్పండి? శ్రమ. The second one, రెండోది ఏం కలుగుతుంది?
అవమానం.
అవమానాలు వస్తాయి. మూడోది ఏం కలుగుతుంది? పోరాటం. ఏంటి శ్రమ అనే మాటల గురించి పద్దెనిమిదో కీర్తన ఆరవ చరణంలో చక్కటి మాట దేవుని వాక్యం ఎలా సెలవిస్తుంది. The book of Psalms chapter eighteen verse six, పద్దెనిమిదో కీర్తన ఆరో చరణం. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని. చూసారా, శ్రమ వచ్చినప్పుడు భక్తుడైనటువంటి దావీదు దేవునికి మొరపెట్టాడు. ఈ రోజు శ్రమను చూసి మనం అటు ఇటు వెళ్ళిపోకూడదు. శ్రమను చూసి ఇబ్బంది పడకూడదు. శ్రమను చూసి కంగారు పడకూడదు. శ్రమను చూసి మనం దిగులు చెందకూడదు. శ్రమ ద్వారా కొన్ని పాఠాలు అనేవి దేవుడు మనకే నేర్పిస్తాడు. ఇది సత్యం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి శ్రమలో యెహోవాకు మొరపెట్టి తిని, తర్వాత నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయంలో నా ప్రార్థన ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర్ర ఆయన చెవులను.
ఆలకించాను.
ఏ ప్రార్థన, ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్న ప్రార్థన దేవుడు చెవులారా వింటాడంటే శ్రమలో ఉండి ప్రార్థన చేస్తే. శ్రమ వేరు, శోధన వేరు. బాగా వినాలి. ఏంటంటే శ్రమ వేరు, శ్రమ అంటే ఏంటి, శోధన అంటే ఏంటి? శ్రమ అనేది మనకి శారీరకంగా కలుగుతుంటాయి. డబ్బులు లేకపోవడం అని, దెబ్బలు తింటమని, గాయాలని, రోగాలని, బలహీన, ఇవన్నీ శ్రమలు, ఆటంకాలన్నీ. అదే శోధన అనుకో, ఆత్మకు సంబంధించింది. మనిషి అంతా బాగుంటాం, జరిగిన సిచ్యువేషన్ బట్టి ఎవరికి చెప్పుకోలేం. లోపల ఆత్మ ఏమవుతుందంటే అది క్షీణించిపోతుంటది, బాధపడుతుంటది. ఉదాహరణకి యోబు గారి విషయంలో మనం ఆలోచన చేస్తే ఆయనకి శ్రమలు వచ్చినాయా, శోధన వచ్చిందా చెప్పండి. యోబు గారు ఉన్నారు కదా బైబిల్ గ్రంథంలో, ఆయనకి శ్రమలు వచ్చినాయా లేదా శోధన వచ్చిందా? శ్రమ వచ్చింది. వెరీ గుడ్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దైవజనులు అందరూ గట్టిగా స్తోత్రం చేద్దాం.
హల్లెలూయా.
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 శ్రమలే ఎక్కువ కనపడ్డాయి, ఆయన శోధింపబడలేదు, ఆయన శోధింపబడలేదు, శోధనను కూడా జయించేశాడు. కాబట్టి యోబు గారి జీవితంలో శ్రమలు చాలా ఎక్కువ ఉన్నాయి. శ్రమ మన మేలు కొరకు. Praise the lord.
హల్లెలూయా.
శ్రమలోనే దేవుని మాట మనం సరిగ్గా వినగలుగుతాం. శ్రమ లేకపోతే మరి మనం భక్తిలో రాణించలేం, భక్తి పరులుగా తీర్చిదిద్దబడలేం. కాబట్టి పౌలు గారు ఫిలిప్పీ అనే ప్రాంతానికి వెళ్ళగానే వాళ్ళకి ఏమి ఎదురొచ్చిందండి? నెంబర్ వన్, శ్రమ ఎదురొచ్చింది. శ్రమ గురించి పద్దెనిమిదో కీర్తన ఇరవై ఏడో వచనంలో, ఇరవై ఏడో చరణంలో మనం చూస్తే, శ్రమ పడు వారిని నీవు రక్షించదు అనే మాట ఉందండి. అదే పద్దెనిమిదో కీర్తన ఇరవై ఏడో వచనంలో శ్రమలో ఉన్న వారిని ఏం చేస్తాడండి దేవుడు? మన శ్రమలు ఎవరు చూస్తున్నారు? మన బంధువులు చూస్తున్నారా? మన ఇరుగు పొరుగు వారు చూస్తున్నారా? ఎవరు చూడరు. మన శ్రమనే దేవుడే చూస్తాడు. కాబట్టి దేవుడే మనల్ని ఏం చేస్తాడు? శ్రమలోంచి అయినా రక్షిస్తాడు. అలాగే నలభయో కీర్తన పదిహేడవ చరణంలో కూడా శ్రమ గురించి చక్కటి మాట ఉంది. నలభై కీర్తన పదిహేడవ చరణంలో, నేను శ్రమల పాలై దీనుడినైతిని. చూసారా, దీనత్వం ఎప్పుడు వస్తుందండి? దీనత్వం తగ్గించుకోవడం, ఇవన్నీ దెబ్బలు తిన్నా కొడతాయండి. ఏమంటే శ్రమలోనే దీనత్వం కలిగినటువంటి ప్రార్థన వస్తుంది. శ్రమలోనే విశ్వాసం మీద ఆధారపడడం అనేది జరుగుతుంది. శ్రమలోనే దేవుని మాట మనం వినగలుగుతాం. అసలు శ్రమ కలగపోతే దీనత్వం రాకపోని అందుకని అంటున్నాడు. ఆ ఏంటి? నేను శ్రమల పాలై దీనుడినైతిని, ఆ ప్రభువు నన్ను తలంచుకొంచున్నాడు, నాకు సహాయము నా నీవే నా రక్షణకర్తవు, నీవే నా దేవా ఆలస్యము.
శ్రమల దీనుడనైతిని. ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు తలంచుకొనుచున్నాడు. నాకు సహాయం నీవే, నా రక్షణకర్తవు నీవే. నా దేవ చేయకము.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆలస్యమైన శ్రమ వచ్చినా ఇబ్బంది పడవసరం లేదు. దేవుడు ఏదో గొప్ప కార్యం మన ఎడలు చేయడానికి తప్ప మరొకటి కాదని ఈ వాక్యాన్ని బట్టి మనందరం కూడా ఆదరించబడదుము గాక. సరే, ఇప్పుడు ఫిలిప్పీ అనే ప్రాంతానికి ఎవరు వచ్చారు? అపోస్తులైనటువంటి పౌలు గారు వచ్చారు. రాగానే ఏమి ఎదురైందమ్మా చెప్పండి? శ్రమ. రెండోది ఏమి ఎదురైందంటే అవమానం ఎదురైంది. తెస్సలోనికి రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండో వాక్యంలో మనం చదివాం కదా. తెస్సలోనికి రాసిన పత్రిక మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండో వచనంలో ఉంది. మీరు ఎరిగినట్టే మేము ఫిలిప్పిలో ముందు శ్రమపడి ఆ అవమానము పొంది ఆ ఎంతో పోరాటం.
ఎంతో పోరాటం.
ఇప్పుడు వరకు శ్రమ అనేది నేర్చుకున్నాం. రెండోది ఏంటంటే అవమానం కోసం ఒక రెఫరెన్స్ చదువుదాం.
అవమానం.
చూడండి, ఈ యొక్క అవమానం గురించి సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం రెండవ వచనము పద్దెనిమిది అధ్యాయం మూడవ వచనంలో మనం చూస్తే అవమానం కోసం చాలా చక్కగా రాయబడింది. సామెతల గ్రంథము పదకొండు అధ్యాయం రెండవ వచనం, అహంకారమే వెంబడి అవమానము వచ్చును.
ఇప్పుడు అవమానము వచ్చిన వినయం
చూసారండి, అవమానం ఎప్పుడు వస్తుందటండి?
అహంకారం,
అహంకారము, అహంకారం కలిగినటువంటి వారి మీదకి అది అవమానం అనేది.
అవమానం వస్తువ
అదే దేవునికి ప్రార్థన చేసుకుని దేవుని మీద ఆధారపడిన వారి మీకు ఇది అవమానాలు వస్తాయి, కానీ అవి కూడా తొలగిపోతాయి, తొలగించే మార్గాన్ని కూడా చేస్తాడు. ఉదాహరణకి అవమానం అంటే ఏంటి అనే విషయం మనం ఆలోచన చేస్తే, నేను ఒక మంచి ఫెలోషిప్ ఆహ్వానించబడ్డా. పిలిచేది పిలిచి అది చాలా పెద్ద సేవకుడే. ఎంత పెద్ద సేవకుడు అంటే మా నాన్నగారి కంటే కూడా పెద్ద వయసే. ఆదివారం హార్ట్ అటాక్ వచ్చేలా ఉంది, నాకు సర్జరీ అయింది, నా గుండె రెండు సార్లు కోసి, మరి పేస్ మేకర్ అంటే తెలుసు కదండి, పేస్ మేకర్ అది పెట్టబడ్డది. ఇంత పెద్ద చర్చి రాజమండ్రిలో దేవుడు నాకు ఇచ్చాడు. ఒక మంచి యవన సేవకుడిని ఎవరినొకరిని వాక్యం చెప్పడం పంపించమంటే అప్పుడు నేను రెండు ఆరాధనలు వదులుకుని వెళ్ళాను. అప్పుడు రెండు సంఘాలు ఉండినా ఈ రెండు ఆరాధనలు వదులుకు వెళ్తే అక్కడ కూర్చోబెట్టి నన్ను పిలిచిన వ్యక్తిని నన్ను మర్చిపోయి, అర్థమవుతుందా, ఆయన వాక్యం ఆయనే చెప్పేసుకున్నాడు. మరి ఇంకా అలాంటప్పుడు నన్ను ఎందుకు పిలవడం? ఆయనకి అర్థమైంది, నాకు అర్థమైంది ఏంటంటే అంతమంది సంఘస్థులు కూడా నన్ను ఏం చేశాడు తెలుసు, ఆయన అవమానపరిచాడు. అవమానం, కనీసం ప్రార్థన కూడా ఇవ్వలేదు. మరి నన్ను ఎందుకు పిలవాలా? ఈ రోజు అదే సహవాసంలో జోసెఫ్ అయ్య గారు వాక్యం చెప్తేనే గాని ఆ సేవకులు గాని సంఘం గాని మరి నడిపించబడతారు. ఈ రోజు అదే సంఘములో మొట్టమొదటి ప్రశ్న, మూడు రోజులు కూటాలైతే రెండు రోజులు నాకే వర్తమానం ఉంటుంది. ఇదంతా ఎలా జరిగింది? ముందు శ్రమ పడ్డాం, రెండు అవమానం.
అవమానం.
అవమానం వెనకాల నిందలు కూడా వస్తాయి.
ఏసన్ గారు మాట అన్నారు, ఏమన్నా తెలుసండి? నింద ఒక వంద. ఏమే నింద ఒక వంద.
స్తోత్రం. ఒక వంద.
నువ్వు ఎన్ని నిందలైతే పడతావో అని వందలై దేవుడు ఖచ్చితంగా మనకి ఇస్తాడు.
అన్ని వందలే.
అంతే స్తోత్రం.
హల్లెలూయా.
Hallelujah.
ఇది నిజం. ఇందాక దైవజనుడు రాజారాయ్ గారు చెప్తున్నారు, నేను ఎన్ని అధ్యాయాలు చదివితే ఆయన వందలు వస్తాయి అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. నిజమే. ఆయన బైబిల్ చదివి ప్రార్థన చేసి బయటికి వస్తేనే ఆ దినచర్యానికి గడుపుతుంది. ఆయన కావాల్సిన అవసరతలన్నీ కూడా ఒక ఏలియా లాంటి సేవకుడు మల్లారం ప్రాంతంలో దేవుడు ఆయన ఇచ్చాడు.
Amen.
హల్లెలూయా.
మనందరికీ కూడా తండ్రి, నా ఒక్కడికే తండ్రి, మనందరికీ ఏసే తండ్రి అయితే ఆ ఈయన మనకే ఆత్మీయ
Hallelujah. Hallelujah.
విశ్వక తండ్రి.
తండ్రి. దేవుని స్తోత్రం.
Hallelujah.
హల్లెలూయా.
కాబట్టి శ్రమ వచ్చింది పౌలు గారికి, రెండోది అవమానం వచ్చింది.
అవమానం వచ్చింది. అవమానం.
సో ఈ యొక్క సామెతలు పద్దెనిమిది మూడులో అంటాడు కదా, మనల్ని వాక్యము చెప్పి మన ప్రభు రక్షణలో నడిపించినటువంటి ఆత్మీయ తల్లిదండ్రులుగా కూడా ఉన్నారు. ఇప్పుడు ఏ తల్లిదండ్రులు మనం నిర్లక్ష్యం చేసినా మనకు అవమానం అవుతుంది. యేసుక్రీస్తు ప్రభు తల్లిదండ్రులు కూడా ఆయన నిర్లక్ష్యం చేసినా మనకే అవమానం ఖచ్చితంగా వచ్చారు. మన సొంత తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసినా మనకే అవమానం అవుతుంది. మన ఆత్మీయ తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసినా మనకే అవమానం వస్తుంది. కాబట్టి అవమానం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనలో మన సేవలో మనకు పెట్టాడు. చాలా ఆలోచించి మనం ముందుకెళ్తాం గాక.
ఆమేన్.
సో కాబట్టి శ్రమ వచ్చింది, రెండోది అవమానం వచ్చింది, మూడోది పోరాటం. పోరాటం కోసం హీనుడు రాగానే తిరస్కారం వచ్చును, అవమానం రాగానే నింద వచ్చును.
అవమానం
చూసారా, అవమానం తర్వాత వచ్చేది ఏంటి చెప్పండి? అవమానం తర్వాత ఏమొస్తుంది? నింద. నిందిస్తారు. అందుకని వాక్యం చెప్తుంది, జనులు మీ మీద అబద్ధము చెడ్డ మాటలు పలుకునెప్పుడెల్లా మీరు ధన్యులు, మీరు నిందించిన నిందలకు భయపడొద్దు అని దేవుడు సెలవిచ్చాడు.
మిమ్మల్ని నిందించి.
ఎన్నో నిందలు వస్తాయండి దేవుని సేవలో. ఆ నిందలకి పౌలు గారు నిలబడ్డారు. ఇందాక ఫిలిప్పు గారు నిలబడ్డారు అన్నట్టుగా పౌలు గారు నిలబడ్డారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
Hallelujah.
So మూడోదిగా మనం చూస్తే పిల్లరా, నిందలు ఎలాగా ఆ అందులో చూస్తే సామెతలు పంతొమ్మిది ఇరవై ఆరు చూస్తే, సామెతల గ్రంథం పంతొమ్మిది అధ్యాయము ఇరవై ఆరు వచనం చూస్తే, తండ్రికి కీడు చేసి తల్లిని తరిమి వేయవాడు అవమానము అపకీర్తి కలగజేయవాడట.
పోరాటం.
చూసారా, తల్లిదండ్రుల్ని తల్లిదండ్రుల్ని దూరపరిచిన, తల్లిదండ్రుల విషయంలో జాగ్రత్త వహించకపోయినా ఏమవుతుంది చెప్పండి ఆ బిడ్డలకి? అవమానం. తల్లిదండ్రులు అంటే ఇక్కడ మనకి దేవదేవుడు ఒక తల్లి తండ్రిగా ఉన్నాడు. అలాగే మన కన్నవారు కూడా తల్లిదండ్రులుగా ఉన్నారు.